తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేస్తున్న అన్ని పథకాలను రేషన్ కార్డులు ప్రామాణికంగా తీసుకుంటున్న విషయం తెలిసిందే. అయితే నిన్న విడుదల చేసిన రైతు రుణమాఫీ మార్గదర్శకాల్లోనూ ఆరోగ్య భద్రతా కార్డును ప్రామాణికంగా తీసుకునే పథకాన్ని అమలు చేసినట్టుగా స్పష్టమైంది. ఇక ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఓ శుభవార్త వినిపించారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ పథక పరిధిని పది లక్షలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకానికి కూడా రేషన్ కార్డుతో లింకు పెట్టడంతో చాలా మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక ఇదే క్రమంలో ఆరోగ్యశ్రీకి రేషన్ కార్డుకు లింకు పెట్టొద్దని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక మంగళవారం జరిగిన కలెక్టర్ల సదస్సు నిర్వహించిన రేవంత్ రెడ్డి ఆరోగ్యశ్రీ కార్డుపై అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. రేషన్ కార్డుకు ఆరోగ్యశ్రీ కార్డుకు ఎలాంటి లింకులు పెట్టొద్దని స్పష్టం చేశారు ఆయన. తెలంగాణలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డులను అందించేలాగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇక మరోవైపు రాష్ట్రంలోని ఆర్ఎంపీ, పీఎంపీలకు శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్ ఇవ్వాలన్న డిమాండ్ ఉందని గుర్తు చేశారు. అయితే ఇందుకు సంబంధించిన అధ్యయనం చేసి కొత్త జీవో ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని తెలియజేశారు. ఇక ఆర్ఎంపీ, పీఎంపీలు ఎదుర్కొంటున్న సమస్యలు తొలగించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. రూరల్ ఏరియాల్లో పనిచేసే వైద్యులకు పారితోషికం ఎక్కువ అందించి ప్రోత్సహించేలాగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి బెడ్ను ఒక సీరియల్ నెంబర్ ఉండేలాగా చర్యలు చేపట్టాలని చెప్పారు. అయితే గిరిజన ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయాలు అందించేలాగా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇక ఆసుపత్రుల నిర్వహణ కోసం ప్రత్యేక వ్యవస్థ ఉండేలాగా చూడాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. రేవంత్ నిర్ణయాల్ని స్వాగతిస్తున్నామని హరీష్ రావు తెలియజేశారు. ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డుకు లింకు పెట్టొద్దని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఇచ్చిన ఆదేశాలను బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు స్వాగతించారు. ఇక ఇదే సూత్రాన్ని రైతు రుణమాఫీ కూడా వర్తింప చేయాలని, రేషన్ కార్డు నిబంధన ఎత్తివేయాలని డిమాండ్ చేశారు ఆయన. అయితే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా పాస్బుక్తోనే రుణమాఫీని ప్రామాణికంగా తీసుకోబోతున్నామని విజ్ఞప్తి చేశారు హరీష్ రావు గారు.